Welcome to our channel Telugu Prabha. నేను మీ జర్నలిస్ట్ yagnamurthy. manashankaravaraprasadgaru box office దగ్గర పదిహేడు రోజుల రన్ పూర్తి చేసుకున్నారు. ఓవర్సీస్లో ఈ సినిమా మరో మైలురాయిని అందుకుంది. ఇప్పటి వరకు కూడా ఈ cinema four point five million డాలర్స్ని వసూలు చేసింది ఓవర్సీస్లో అని చెప్పేసి అధికారికంగా ప్రకటించారు. సో దాని అర్థం ఇది ఇండియన్ రూపీస్లో చూసుకుంటే నలభై రెండు కోట్ల రూపాయలకు పైగానే వాల్యూ చేస్తుంది. సో దానికి సంబంధించి ప్రొడ్యూసర్స్ షేర్ చేసుకున్నటువంటి పోస్ట్ని ఒకసారి చూద్దాం. గోల్డ్ బాక్స్ ఎంటర్టైన్మెంట్స్, సుస్మిత కొణిదెల, చిరంజీవి కుమార్తెకు చెందినటువంటి ప్రొడక్షన్ హౌస్ ఇది. వాళ్ళ official handle four point five million plus overseas and counting for Manashankara Varaprasad garu అని చెప్పేసి వాళ్ళు పోస్టర్ని కూడా షేర్ చేశారు. ఇలా సో చూడొచ్చు, మన Sankranti blockbuster overseas gross four point five million plus dollars అని చెప్పేసి అండ్ కౌంటింగ్ అని పెట్ చెప్పారు. సో దీన్ని బట్టి ఈ సినిమా ఏ స్థాయి విజయాన్ని ఓవర్సీస్లో కూడా సాధించిందో మనం ఊహించుకోవచ్చు. అంటే ఏకంగా నలభై రెండు కోట్ల రూపాయల పైగానే గ్రాస్ కేవలం ఓవర్సీస్లో సాధించడం. ఇప్పటి వరకు కూడా ఇటు చిరంజీవి కెరీర్లో కానివ్వండి, అటు అనిల్ రావిపూడి కెరీర్లో కానివ్వండి, ఇదే ఓవర్సీస్ పరంగా హయ్యెస్ట్ గ్రాస్ అని చెప్పేసి మనకి తెలుస్తూ ఉంది. సో ఇది వరకు ఎప్పుడూ కూడా ఫోర్ మిలియన్ డాలర్స్ గ్రాస్ని ఓవర్సీస్లో చిరంజీవి సినిమా ఏది కూడా క్రాస్ చేయలేదు. సో ఫస్ట్ టైం ఇది ఫోర్ పాయింట్ ఫైవ్ మిలియన్ డాలర్ల గ్రాస్ని క్రాస్ చేసింది. సో ఓవరాల్గా చూసుకున్నప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఇప్పటికే ఈ సినిమా రెండు వందల ఎనభై కోట్ల రూపాయలకు పైగా గ్రాస్ని సాధించినట్లు ట్రేడ్ వర్గాలు తెలియజేస్తూ ఉన్నాయి. సో నిన్న కొంతమంది సీనియర్ జర్నలిస్టులు చిరంజీవిని కలవడం జరిగింది. ఆయన ఇంటి దగ్గర చాలా ఆప్యాయంగా మాట్లాడుతూ, అంటే చాలా కాలం అయింది ఆయన ఇలా జర్నలిస్టుల్ని పిలిచి సో అందరితో మాట్లాడకూడదు, ఆప్యాయంగా ఒక క్యాజువల్ విజిట్ లాగా సో ఆయన పిలిచారు, క్యాజువల్ మీట్ లాగా. సో అందులో అరమరికలు లేకుండా జర్నలిస్టులతోటి ఆయన మాట్లాడారు. అందులో మనశంకర వరప్రసాద్ గారి సినిమా ఆయన ఇచ్చినటువంటి ఇమ్మెన్స్ జాయ్ ఎలా ఉందో ప్రత్యక్షంగా మేమందరం కూడా చూసాం. సో చాలా హ్యాపీగా ఉన్నారు. అయితే ఈ సినిమాలో మీ శారీరక శ్రమ తక్కువగానే ఉన్నట్టుగా ఉంది కదా అని చెప్పేసి అంటే అదేం కాదు, అనిల్ రావిపూడి మా చేత బాగానే శ్రమ చేయించాడు. యాక్షన్ సీన్స్లో తక్కువ శ్రమన, ఒకటి అరా చోట తప్పితే ఎక్కడా కూడా బాడీ డబుల్ అనేది ఉపయోగించకుండా ఎక్కువగా నేనే అందులో యాక్ట్ చేశాను అని చెప్పేసి కూడా ఆయన చెప్పుకొచ్చారు. అలాగే సో అందులో ఉన్నటువంటి యాక్టర్ల గురించి కూడా ఆయన మాట్లాడారు. అందరూ కూడా చాలా బాగా చేయటం వల్లే వాళ్ళందరి చేత తను ఎంత బాగా పర్ఫార్మెన్స్ రాబట్టుకున్నాడు అనిల్ రావిపూడి. అలాగే అనిల్ రావిపూడికి తను తీసేటువంటి సన్నివేశాల మీద ఎంత గ్రిప్పు ఉంటుంది, సో తను ఎంతగా కన్విన్స్ చేస్తాడు. నేను కూడా కొన్ని చోట్ల ఇది వర్కౌట్ అవుతుందా లేదా అని చెప్పేసి అడిగితే సందేహపడుతుంటే ఆ సందేహాల్ని చాలా క్లియర్గా విడమర్చి చెప్పాడు. దాంతో నేను కూడా ఆయన చెప్పినట్టుగా చేశాను, అందుకనే ఫలితం ఇలా వచ్చింది అని చెప్పేసి చెప్పారు. అలాగే రమణ గోగుల యాక్చువల్గా ఈ సినిమాలో ఒక పాట పాడారు. ఈ సినిమా షూటింగ్ టైంలోనే రమణ గోగులతోటి ఒక పాట పాడిస్తున్నట్లు ఒక వీడియోను కూడా అనిల్ రావిపూడి రిలీజ్ చేశాడు. అయితే తర్వాత కాలంలో ఆ లిరిక్స్ మార్చాల్సి వచ్చింది. అయినప్పటికీ కూడా ఎందుకనో ట్యూన్స్ కానివ్వండి, ఆ సెటప్ కానివ్వండి, నాకు అంతగా సాటిస్ఫాక్షన్ ఇవ్వలేదు. అదే నేను అనిల్ రావిపూడి తోటి షేర్ చేసుకున్నాను, ఇది ఓకే అంటావా అనిల్ అని చెప్పేసి ఒకటికి రెండు సార్లు నేను అడిగాను. దాంతో తను కూడా అర్థమైంది, అందుగురించే ఆ పాటను అసలు చిత్రీకరించలేదు అని చెప్పేసి చిరంజీవి గారు ఒక విషయాన్ని బ్రేక్ చేశారు. సో ఇలా మొత్తానికి manashankaravaraprasadgaru ఆయనకి ఎంతటి ఎనర్జీని ఇచ్చిందో కూడా దీంతో నిన్న జరిగినటువంటి క్యాజువల్ మీట్లో చూసాం. అలాగే తను రాబోతున్నటువంటి సినిమాల గురించి కూడా ఆయన షేర్ చేసుకున్నారు. సో వాటికి సంబంధించినటువంటి విశేషాల్ని మళ్ళీ నేను మీరు వేరే వీడియోతో నేను మళ్ళీ మీతో పంచుకుంటాను. సో ఇప్పుడు వరకు అయితే manashankaravaraprasadgaru సో బాక్స్ ఆఫీస్ దగ్గర తన ప్రయాణాన్ని ఒక రకంగా చెప్పాలంటే ఒక ప్రభంజనమైనటువంటి ప్రయాణాన్ని రెండు వారాల పాటు నిజంగా ఒక ప్రభంజనం లాగానే బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా ప్రయాణం కొనసాగింది. ఇప్పుడు నెమ్మదించినట్టుగా మనకి తెలుస్తూ ఉంది. ఆ కలెక్షన్ కూడా తగ్గాయి. దానికి రీజన్ కూడా పెద్ద కష్టం కాదు చెప్పుకోవటం. అన్నిటి కూడా ఇదే కాదు, రీసెంట్గా రిలీజ్ అయినటువంటి బోర్డర్ టూ సినిమా హిందీ, అది ఏ రీతిలో వీకెండ్లో సూపర్ డూపర్ కలెక్షన్ సాధించిందో ఆటోమేటిక్గా నిన్న వచ్చేటప్పటికి అది కూడా చాలా డ్రాప్ అయిపోయింది. సో ప్రస్తుతం మూడు అంతా కూడా జనాల మూడు వర్క్లో ఉంది, పనిలో ఉంది కాబట్టి కలెక్షన్స్ తగ్గినట్టుగా మనకు తెలుస్తుంది. మళ్ళీ వీకెండ్లో వచ్చే వీకెండ్ మాత్రమే కలెక్షన్స్ని మనం చూడబోతూ ఉన్నాం. మరి చూద్దాం manashankaravaraprasadgaruకి సంబంధించి ఇప్పుడు ఏదైతే ఈ latest four point five million dollars overseas gross వచ్చిందో, సో ఇప్పటివరకు అయితే ఇదే మనకి న్యూస్. రాబోయే రోజుల్లో మరిన్ని ఎలాంటి రికార్డుల్ని మళ్ళీ మనం చెప్పుకోబోతున్నాం. అంతవరకు let us wait and see.